టీడీపీకి రాజీనామా చేసిన yanamala krishnudu వైసీపీలో చేరికకు రంగం సిద్ధం. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల పోలింగ్ తేదీ దగ్గర పడుతున్న కొద్దీ రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. ఒక పార్టీ నుండి ఇంకో పార్టీకి మారడం నేతలకు సర్వసాధారణమైపోయింది. అయితే తరచుగా పార్టీలు మారే నేతలు కొందరైతే, తరాలు మారినా పార్టీలు మారని నేతలు మరికొందరు. ఇక అసలు విషయానికొస్తే 40 ఏళ్ల రాజకీయ బంధాన్ని, సోదరుడితో అనుబంధాన్ని తెంచుకుని పార్టీ మారేందుకు సిద్ధమయ్యారు. ఆయనే తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత yanamala krishnudu. ఎన్నికల వేళ టీడీపీకి షాక్ ఇస్తూ yanamala krishnudu ఆ పార్టీకి రాజీనామా చేశారు. తన రాజీనామా లేఖను ఈ మేరకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధినేత chandrababu నాయుడుకు పంపించారు. మరోవైపు వైఎస్ జగన్ సమక్షంలో yanamala krishnudu వైసీపీలో చేరనున్నారు. శనివారం వైఎస్ జగన్ సమక్షంలో వైసీపీ కండువా కప్పుకోనున్నారు. మరోవైపు 42 ఏళ్లు తెలుగుదేశం పార్టీ కోసం పనిచేశానన్న yanamala krishnudu పార్టీ మారడం బాధగా ఉందని చెప్పారు. అయినా తప్పనిసరి పరిస్థితుల్లోనే పార్టీ మారాల్సి వస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. వైఎస్ జగన్ ఆహ్వానం మేరకు వైసీపీలో చేరుతున్నట్లు ప్రకటించారు. తుని అసెంబ్లీ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయడానికి పనిచేస్తానని చెప్పుకొచ్చారు. మోసపూరిత రాజకీయాలను వదలక తప్పలేదని, తనను దూరం పెట్టాలని కొందరు దురుద్దేశంతో పనిచేశారని yanamala krishnudu ఆరోపించారు. అయితే అన్నాదమ్ముళ్ల మధ్య విభేదాలే yanamala krishnudu పార్టీ మారడానికి కారణంగా తెలుస్తోంది. తుని అసెంబ్లీ స్థానం నుండి yanamala rama krishnudu 6 సార్లు గెలవడంలో తమ్ముడు yanamala krishnudu చాలా కీలకంగా వ్యవహరించారు. ఆ తర్వాత 2014, 2019 ఎన్నికల్లో తుని అసెంబ్లీ నుండి టీడీపీ తరఫున పోటీ చేసిన కృష్ణుడు ఓటమి పాలయ్యారు. ఇక 2024 ఎన్నికల్లోనూ మరోసారి ఇదే స్థానం నుండి తన అదృష్టాన్ని పరీక్షించుకోవాలని భావించారు. అయితే టీడీపీ అధిష్టానం ఆయనకు షాక్ ఇచ్చింది. ఈసారి టికెట్ను yanamala rama krishnudu కూతురు యనమల దివ్యకు కేటాయించింది. దీంతో yanamala krishnudu అసంతృప్తికి గురయ్యారు. దీనికి తోడు యనమల దివ్య ప్రచారం సందర్భంగా తనను కలుపుకొని పోవడం లేదని అసంతృప్తితో ఆయన ఉన్నట్లు సమాచారం. ఈ క్రమంలోనే టీడీపీకి yanamala krishnudu రాజీనామా చేసినట్లు సమాచారం.